ఎలా?
Puppy, puppy please, puppy puppy please.
Krishna, నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ కొట్టనని ప్రామిస్ చేసే చెప్తాను.
చెప్పకపోతే చంపేస్తా.
అర్జున్ నేనే. ఏంటలా చూస్తున్నావు? అబద్ధం చెప్పినందుకు అప్సెట్ అయ్యావా?
చిన్నప్పుడు స్కూల్ నుంచి నాకు చెప్పకుండా వెళ్ళిపోయినందుకు అప్సెట్ అయ్యాను.
సంధ్య, I'm sorry. అబద్ధం చెప్పినందుకు I'm really sorry. కానీ
it's okay. నువ్వు నువ్వుగా కలవాలనుకున్నావు, నిన్ను నిన్నుగా ఇష్టపడాలనుకున్నావు. No sentiments.
yeah, no flashbacks. I hope you understand.
అదేం కాదు, నిజం చెప్పాలంటే నిన్ను మళ్ళీ కలవడం చాలా హ్యాపీగా ఉంది. ముందే తెలుసుంటే ఇంకా బాగుండేది.
ఇంకా బాగుండేదా?
యాక్చువల్లీ నేను అప్సెట్ అయింది నీ వల్ల కాదు, నువ్వన్న మాటలతో ఏవో పాత జ్ఞాపకాలు మళ్ళీ గుర్తొచ్చాయి.
హే, ఆ చిరిగిపోయిన ఫోటోలో ఉన్న అబ్బాయినా?
నేను శరత్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ కలిశాం. కొద్ది కాలంలోనే చాలా క్లోజ్ అయ్యాం. ఒకరోజు నన్ను పెళ్లి చేసుకుంటా అని ప్రపోజ్ చేశాడు. I was not ready for that. విడిపోయాం. అప్పటి నుంచి నా లైఫ్లో ప్రేమే లేదు.
కమ్ ఆన్ సంధ్య, చిన్న యాక్సిడెంట్ అయిందని డ్రైవింగే ఆపేస్తామా? ఎవరో ఏదో అన్నారని జీవితాంతం ఒంటరిగా ఉంటావా? That's not right.
అప్పుడు కూడా తను ఇవే మాటలు అన్నాడు, నేను మొగరాయండని. తట్టుకోలేకపోయాను. Maybe you both are right.
కాదు సంధ్య, నేనేం చెప్పినా నువ్వు వినకపోవడంతో నేను పిచ్చిగా మాట్లాడాను. కానీ అది వదిలే, యాజ్ ఎ ఫ్రెండ్ చెప్తున్నాను, నువ్వు నువ్వుగానే ఉండు. You're very special. ఎవరికైనా ఒక్క ఛాన్స్ ఇవ్వు సంధ్య, ఇస్తే he'll be the luckiest guy in the world.
ఆ అబ్బాయి నువ్వే అయితే ఎస్ అంటావా?
వాట్?
నన్ను పెళ్లి చేసుకుంటావా Arjun?
Are you serious?
Yeah, will you marry me? నిన్ను.
Hey!
హలో
తాత, కంగ్రాట్స్, నీ ప్లాన్ వర్క్ అయింది.
ఏంట్రా?
అమ్మాయి దొరికింది. అది కూడా అది కూడా నా టాప్ త్రీలోంచి.
ఎవరు టాప్ త్రీలో అమ్మాయి?
Professor Lakshman Rao's daughter.
ఎవరు, సంధ్యనా?
Yeah, Sandhya.
నిజంగా?
కన్ఫర్మ్ తాత, ఈసారి హండ్రెడ్ పర్సెంట్. ఓకే, నువ్వు ఇమీడియట్ గా బయలుదేరు. యా, రైట్ అవే.
తప్పకుండా వచ్చేస్తాను. ఏయ్ బాబురావు.
రే, అందరికి ఫోన్ చేసాం కదా.
అందరూ అయిపోయినట్టారా? కానీ మా విజయవాడ గజన్ కుమార్ మాత్రం మిగిలిపోయిందిరా. ఈసారి వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ హైదరాబాద్ వచ్చారంట.
అవసరమైతే మనుషుల్ని పంపించైనా సరే వాళ్ళని పిలిపించు.
Thanks రా.
ఓ నో,
what dude, ఏమైంది?
రే శాలినికి ఇంకా చెప్పలేదురా.
అర్జెంట్గా ఫోన్ చేసి చెప్పు.
హలో.
హే చాంపియన్, గుర్తున్నానా?
Hey Arjun,
It's me.
ఏంటంత హుషారుగా ఉన్నావు?
ఏ ఉండునా మరి, I have news for you.
What's up?
నాకు పెళ్లి ఫిక్స్ అయింది.
Wow, congrats. ఎవరు, శ్రావణేనా?
ఏ నీకు శ్రావణి ఎలా తెలుసు?
ఇడియట్, నువ్వు నాకిచ్చిన గిఫ్ట్ మీద తన పేరు రాసావు.
What is your girlfriend's name?
Why?
There is a tradition. You have to put her name on it.
Her name her name is Shravani.
ఇంతకీ డేట్ ఎప్పుడు?
Seventeen.
Seventeenth seventeenth seventeenth. Oh shucks, నాకు ఆ రోజు మ్యాచ్ ఉంది. I can't make it. I'm sorry.
Hey, it's okay,
నాకు రావాలనే ఉంది కానీ.
it's okay.
All the best.
Thank you. And listen, final సరిగా ఆడు.
What? Okay
Yeah, bye.
okay.
Arjun, తాతకు కావాల్సింది ఇదే, సంధ్యకు కావాల్సింది ఇదే, శ్రావణికి కూడా కావాల్సింది ఇదే. That's it.
What dude?
Hey
Cheers! Hey guys, cheers to Arjun's bachelorhood, which is coming to an end.
తెలుగులో చెప్పా, మా ఓడి బ్రహ్మచర్యం బద్దలైపోతున్నందుకు.
Hey, cheers మాత్రం ఇంగ్లీష్ కదా?
ఓ సారీ, అయితే చేరలే.
guys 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 I have to say something. ప్రతి మగాడు పెళ్లి చేసుకోవడానికి అందమైన అమ్మాయి, తెలివైన అమ్మాయి, అనుకోగా ఉండే అమ్మాయి కావాలని అనుకుంటాడు. Am I right? నేను కూడా అంతే. కానీ చట్టం ఒక అమ్మాయినే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. అందుకే ఒకే అమ్మాయిలో అన్ని క్వాలిటీస్ ఉండవు కాబట్టి నువ్వు చేసుకోబోయే అమ్మాయిలో ఉన్న అన్ని క్వాలిటీస్ని ప్రేమించగలిగితే I think that's the secret of success. So cheers to me and my better half. Cheers!
Nonsense. Milkman.
నన్ను కాదు.
నీకు నచ్చిన అమ్మాయిని చేసుకోవడం అచీవ్మెంట్. నువ్వు చేసుకోబోయే అమ్మాయిని ఇష్టపడడం కాంప్రమైజ్. పెళ్లి కాంప్రమైజ్ కాదు, commitment.
Hi Arjun.
Hi, single malt on the rocks. You?
I don't drink.
బార్లో మిల్క్, నీకు పెళ్ళి.
ఫైనలీ.
ఫైనల్లీ అంటే చాలా స్ట్రగుల్ పడ్డావు అనమాట.
చాలా చంపదెబ్బ కొడుతున్నాను.
లవ్ మ్యారేజా?
మ్మ్, అలాగే అనుకో.
You are not sure.
I'm sure I'm sure I like her. In fact ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచే. She's my childhood sweetheart you know.
చిన్నప్పుడు అందరూ బాగానే ఉంటారు బాస్, పెద్ద అయిన తర్వాతే అటు చూడు, వెరీ బ్యాడ్.
ఏ నాకు నా ఫియాన్సీ గురించి బాగా తెలుసు. ఇన్ఫాక్ట్ అన్ని ఫ్లాష్ బ్యాక్స్ కూడా తెలుసు. I'm hundred percent sure.
హే, నీ మనసు ఒకటి చెప్తోంది, మాట ఒకటి చెప్తోంది.
Hey, confuse చేయొద్దు. నా మనసు నా మాట ఒకటే. I'm sure.
Milk man. Arjun,
Pappi, తాత, టాటా,
అలాగే.
Bye. One more drink.
one more drink. ఎవరైనా నీకన్నా బాగా డాన్స్ చేశారు.
నా తాత, మ్మ్, నా బెస్ట్ ఫ్రెండ్.
ఐసి, చాలా హ్యాపీగా ఉన్నారు.
మన వాడికి పెళ్ళైతే ఎందుకు హ్యాపీగా ఉండరు? ఆయన కోసమే కదా అంతా. హే, నా పెళ్ళికి వస్తున్నావు కదా?
No Arjun, but Arjun, you are sure marriage? షూరా?
చెప్పాను కదా హండ్రెడ్ పర్సెంట్ అని.
No Arjun, no. పెళ్లి చేసుకుంటే తనని బాగా చూసుకుంటావా? బాగా.
చూసుకోవడానికే కదా పెళ్లి చేసుకుంటున్నాను.
నో నో అర్జున్, నాకేం అర్థం కావట్లేదు. ఏదేమైనా కష్టం నష్టం, తప్పు ఒప్పు, ఎప్పుడు తన వెనకాలే ఉంటావుగా ఉంటావుగా.
అరే బాబా, promise. Okay done.
Best of luck to you and Sandhya.
Thank you Sharath.
నా పేరు నీకెలా తెలుసు
నా వుడ్ బి పేరు సంధ్య అని నీకెలా తెలుసు?
అర్జున్?
ఏయ్, నాకు తెలుసు నువ్వు ఎందుకు వచ్చావు. నీ సంధ్యని నేను సరిగా చూసుకుంటానా లేదా అని తెలుసుకోవడానికి వచ్చావు కదా. I know.
Yes Arjun, please please Arjun, one more try.
తాత,
మ్మ్.
పెళ్లి చేసుకోవడానికి కావాల్సింది ఇష్టం కాదు ప్రేమ అని నువ్వు ఒకసారి చెప్పావు, గుర్తుందా?
ఆ, అవును.
ఇప్పుడు నేను ఒకటి చేయబోతున్నాను, దానికి నువ్వేం బాధపడవు కదా?
ఒరేయ్, నువ్వు చేసేదాని వల్ల ఎవ్వరూ బాధపడకూడదు, గుర్తుంచుకో. Go ahead.
పొద్దు నుంచి షాపింగ్ పనులు, వెడ్డింగ్ కార్డ్ పనులతో పూర్తిగా అలసిపోయాను. నేను ఇంకా నడవలేను అర్జున్. అయినా నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
నీతో ఇంట్లో మాట్లాడడం కుదరదు, అందుకనే.
ఇంకా చాలా పనులున్నాయి. పెళ్లికి పిలవాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏయ్ మర్చిపోయాను సంధ్య, మన పెళ్ళికి శరత్ని పిలవనా?
ఏంటి?
శరత్ నిన్ను అనుకోకుండా డిస్కోలో కలిసాం. Nice guy.
అతని శరత్తో నీకెలా తెలుసు?
తనే వచ్చి ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. అప్పుడే మన పెళ్లి గురించి చెప్పాను.
మన పెళ్లికి తన్ని పిలవడం ఏంటి? అవసరం లేదు.
ఏ రిలాక్స్, శరత్ నన్ను తన పెళ్లికి పిలిచాడు, అందుకే కర్టసీ కోసం మన పెళ్లికి పిలుద్దాం అనుకున్నాను. నీకు ఇష్టం లేకపోతే forget it.
శరత్కి పెళ్ళా?
Yeah, he's getting married. ఆ అమ్మాయిని కూడా కలిసాను, మంచి అమ్మాయి.
సరే ఇంటికి వెళ్దాం.
ఏ
ఆ అమ్మాయి ఎలా ఉంది?
అమ్మాయా? ఏ అమ్మాయి? ఓ Sharath girlfriend, nice girl. ఎక్కువ మాట్లాడలేదు అనుకో, హోమ్లీ టైప్.
తనెలా ఉంటే నాకెందుకు? హోమ్లీ అట హోమ్లీ. పేరు కూడా తెలుసుకునే ఉంటావు.
ఆ అమ్మాయి పేరేదో పద్దు, ఛీ పద్మ, గుర్తులేదు. బట్ నీకెందుకు?
ఏ పేరైతే నాకెందుకు అని ఏ అడగకూడదా? అదేమన్నా పెద్ద తప్ప?
ఏయ్ సంధ్య, రిలాక్స్ సంధ్య, పద ఇంటికి వెళ్దాం.
మనం ప్రొఫెసర్ రావు గారిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళాలి. ఇంతకీ పెళ్ళెప్పుడు?
ప్రొఫెసర్ రావుకు పెళ్ళా?
శరత్ పెళ్ళెప్పుడు?
ఓ శరతా, సెవెంటీన్త్. ఎందుకు శరత్ గురించి అడుగుతున్నావు? అతను నీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదే.
నమ్మలేకపోతున్నాను. శరత్ ఇలా చేస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏమైంది?
అసలు అసలు ఇలా ఎందుకు చేస్తున్నాడు?
ఏం చేశాడు?
నా గురించి పట్టించుకోకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఓకే, నేను తప్పు చేశాను. ఈ రోజు వరకు తనతో మాట్లాడలేదు. అయితే ఏంటి, తనే నాతో మాట్లాడచ్చు కదా. ఈగోయిస్టిక్.
సంధ్య, నేనే ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే నువ్వు ఇలా ఏడవు. మరి శరత్ పెళ్లి చేసుకుంటున్నాడని తెలియగానే ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు తెలీదు.
నాకు తెలుసు సంధ్య, నువ్వు ఇంకా శరత్ని ప్రేమిస్తున్నావు, అతన్ని మళ్ళీ కలవాలనుకుంటున్నావు.
అదంతా ఏం లేదు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను. I don't love him. తన మొహం కూడా ఇంకెప్పుడు చూడను. నాకెదురు పడినా మాట్లాడను.
అయితే మాట్లాడొద్దు. The door was open and I could look inside, although it was so bright, and I found you.
నువ్వు నువ్వేంటి ఇక్కడ?
ఒక్క చెంపదెబ్బకి అర్జున్ని పెళ్లి చేసుకుంటున్నావు. అలా అయితే నేను ఎన్ని చెంపదెబ్బలైనా తినేవాడిగా.
నీ పెళ్ళి?
Arjun.
Hey hey hey, I'm sorry Sandhya, నేను మళ్ళీ నీతో అబద్ధం చెప్పాను. కానీ ఈసారి అది నీ మంచికే. నాకు తెలుసు నువ్వు శరత్ని ఇంకా ప్రేమిస్తున్నావని. నీ ట్రూ లవ్ నీకు చూపించాలనుకున్నాను. నిజమైన ప్రేమ నుంచి ఎవరూ పారిపోలేరు. ఒక్కసారి ప్రేమలో పడితే ఫినిష్డ్.
I hate you, I hate you, I hate you.
Sandhya, I love you.
I hate.
రెండు సార్లు కొట్టావు, సరిపోతుందా? పోనీ ఇంకో నాలుగు సార్లు కొట్టు. ఉం?
Hey!